హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను చిన్న వడియాల కూరని అయితే చేసి చూపిస్తానండి. మనం మినపరుబ్బుతో ఎక్కువగా టిఫిన్లే పెట్టుకుంటాము, కానీ ఇలా ఎంతమందికి తెలుసండి మినపరుబ్బుతో వడియం పెట్టి దాన్ని కూరగా వండుకుంటారని? మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇగోండి, నేనైతే చిన్న వడియాలని వేసవిలో ఇలా పెట్టుకున్నాను. అలా పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అయితే అవి వాడుకొని కూర అయితే తయారు చేసుకోవచ్చండి. అవి ఇలాగే పెసర వడియాలు కూడా పెట్టుకోవచ్చు. పూర్వం పెద్దలు ఎక్కువగా ఇలాగే స్టోర్ చేసుకునేవారండి, చాలా ఎక్కువగా పెట్టి. ఇవైతే అలా ఎండి స్టోర్ చేసుకున్నవే. ఇదైతే నేను ఒక వీడియో తీసి పెట్టాను, ఎవరైనా చూడకపోతే అక్కడికి వెళ్ళి చూడండి. ఈరోజైతే నేను అలా స్టోర్ చేసిన వాటితో అయితే కూర చేయాలనుకుంటున్నాను. ఇంకా ముందుగా అయితే కొద్దిగా ఆయిల్ వేసి ఈ వడియాలను అయితే కొద్దిగా వేపానండి. వేపి వీటిని అయితే పక్కన పెట్టుకున్నాను. దీనికోసం అయితే నేను 2 ఆనియన్స్ కట్ చేసుకున్నానండి, 2 టమాటా అండ్ 2 గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకు పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసాను. ఈ ఆవాలు జీలకర్ర కొద్దిగా చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ అండ్ కట్ చేసుకున్న ఆనియన్ కూడా ఇందులోనే వేసుకున్నానండి. మనం ఆనియన్ ఇవి మగ్గడం కోసం అయితే కొద్దిగా సాల్ట్ వేసాను. ఇవి సాల్ట్ వేసి కొద్దిసేపు అయితే మగ్గిచ్చానండి. అలా మగ్గిన తర్వాత అయితే టమాటా వేసాను. టమాటా అయితే పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలండి. నేను ఇందులో అయితే టమాటాతో పాటు పులుపు కూడా వేసి వండానండి, ఎందుకంటే నాకు కొంచెం పులుపు ఇష్టం. మీకు ఎవరికైనా పులుపు ఇష్టం లేకపోతే పులుపు వేయాల్సిన పని అయితే ఉండదు. ఇంకొచ్చి అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. ఇంకా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని అయితే ఇందులో వేసానండి. ఇలా వేసిన తర్వాత పసుపు, కారము, ధనియాలు, జీలకర్ర పొడిని కూడా వేసుకున్నాను. ఇవన్నీ వీటి ముక్కలకి బాగా పట్టినట్టు అయితే కలుపుకోవాలి. మనకి పూర్వం నుంచి వచ్చిన వంటేనండి ఇది, కొత్తగా కనిపెట్టిన వంట అయితే కాదు. నేను పులుపు వేసుకున్నాను అన్నాను కదా, దానికోసం అయితే అగోండి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసి అయితే పిండుకొని అందులో అయితే నేను వేసుకోవడం జరిగిందండి. స్టార్టింగ్లో అయితే హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత అయితే మీడియం ఫ్లేమ్లో అయితే మరిగించుకున్నాను. దగ్గర పడినంత వరకు అయితే నేనైతే దాన్ని ఉడికిచ్చానండి. అవి ఉడికేటప్పుడు ఏంటంటే కొద్దిగా బెల్లం కూడా వేసాను, ఎందుకంటే ఈ కూర పుల్ల బెల్లం వేసి అయితే చేస్తారు. నా చిన్నప్పుడు అలానే చేశారు. ఇంకొచ్చి చూడండి ఎంత బాగా ఉబికాయో. అలా ఉబికితేనే అవి ఉడికినట్టు. చాలా స్పాంజీగా కూడా అయిపోతాయి మెత్తగాన. ఇగోండి లాస్ట్కి అయితే కూర ఇలా రెడీ అయింది. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వంట ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.